మన భూమి గతంలో ఎన్నో విపత్తులను చూసింది. భూకంపాలు, సునామీలు, మహమ్మారులు, ప్రపంచ యుద్ధాలు. కానీ ఒకరోజు మనం ఊహించని విధంగా ఒక మహా విపత్తు సంభవిస్తే, ప్రపంచం పూర్తిగా చీకటిలో మునిగిపోతే, మన భవిష్యత్తును రక్షించడానికి మన దగ్గర ఏమైనా ఉందా? అంతేకాదు, ఒక భారీ గ్రహశకలం భూమిపై పడితే, లేకపోతే మానవాళి తాలూకా ప్రధానమైన పంటలు పూర్తిగా నాశనమైతే మనం క్షణాల్లో మళ్ళీ రాయయుగానికి వెళ్ళిపోవాలా? వీటి గురించి ఎప్పుడైనా ఆలోచించారా? కానీ మానవజాతి ప్రతిసారి తన భవిష్యత్తును ముందుగానే అంచనా వేసి రక్షించుకునే మార్గాలను వెతుక్కుంటూ వస్తుంది. ప్రపంచంలోని కొన్ని దేశాలు, కొన్ని సంస్థలు, కొన్ని రహస్య సమూహాలు భవిష్యత్తులో ఏదైనా విపత్తు వచ్చినా మానవజాతిని రక్షించేందుకు కొన్ని ప్రత్యేకమైన doomsday వాల్ట్స్ను నిర్మించాయి. ఈ వాల్ట్స్ సగటు మనిషికి దూరమైనవి, గుప్తంగా నిర్మించబడ్డాయి, అత్యంత కఠినమైన భద్రతా విధానాలను కలిగి ఉన్నాయి. ఎందుకంటే ఇవి భవిష్యత్తులో మానవాళిని రక్షించబోయే కట్టడాలు. ఈరోజు మనం ప్రపంచంలోని అత్యంత రహస్యమైన, అత్యంత భద్రత కలిగిన టాప్ టెన్ doomsday వాల్ట్స్ గురించి తెలుసుకుందాం. అసలు ఇవి ఎక్కడ ఉన్నాయి, ఎందుకు నిర్మించబడ్డాయి, భవిష్యత్తులో ఇవి మనకి ఎలా ఉపయోగపడతాయి? ఈ మిస్టరీ జర్నీని మిస్ కాకండి. మీకు తెలియని నిజాలు, రహస్య గుట్టులు ఈ వీడియోలో చూడండి. సో వీడియో మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Welcome to the channel SaradagaKasepu. భవిష్యత్తులో యుద్ధాలు, భూకంపాలు, జ్వాలాముఖి విస్ఫోటనలు మరియు ఆహార సంక్షోభం వంటి విపత్తుల నుంచి మానవులను రక్షించేందుకు ప్రపంచవ్యాప్తంగా కొన్ని ప్రత్యేకమైన doomsday వాల్ట్స్ నిర్మించబడ్డాయి. ఇవి ప్రధానంగా విత్తనాలు, చారిత్రక దస్తావేజులు, డిఎన్ఏ నమూనాలు, ప్రాముఖ్యత కలిగిన కళాఖండాలు మరియు అత్యంత విలువైన డేటాను భద్రపరచడానికి ఉపయోగించబడుతున్నాయి. సో అవేంటో ఇప్పుడు చూద్దాం. మొదటిది Svalbard global seed vault, Norway. Svalbard global seed వాల్ను రెండు వేల ఎనిమిదిలో నార్వే ప్రభుత్వ ఆధ్వర్యంలో ప్రారంభించారు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద విత్తన భద్రతా కేంద్రంగా పరిగణించబడుతుంది. ఈ వాల్ట్లో వంద కంటే ఎక్కువ దేశాల నుంచి సేకరించిన వన్ మిలియన్కు పైగా విత్తన నమూనాలను భద్రంగా ఉంచబడ్డాయి. భవిష్యత్తులో ఏదైనా విపత్తు సంభవించినా లేదా విత్తనాలను తిరిగి ఉపయోగించి వ్యవసాయాన్ని పునరుద్ధరించేందుకు ఇది బాగా ఉపయోగించబడుతుంది. ఈ వాల్ట్ ఆర్కిటిక్ వలయానికి సమీపంలో మంచుతో నిండిన పర్వతాలలో నూట ఇరవై మీటర్ల లోతున నిర్మించబడింది. ఇక రెండవది జీనివా డిపాజిటరీ, స్విట్జర్లాండ్. స్విట్జర్లాండ్లో ఉన్న జీనివా డిపాజిటరీ ప్రధానంగా విలువైన చట్టపరమైన, ఆర్థిక మరియు చారిత్రక పత్రాలను భద్రపరిచే విధంగా రూపొందించబడింది. ఇది శత్రు దేశాల దాడులు, ప్రకృతి విపత్తులు మరియు ఇతర అనారోగ్యకరమైన పరిస్థితుల నుంచి రక్షణ కల్పించగలదు. ఇక్కడ భద్రంగా ఉంచిన పత్రాలు, నిధుల వివరాలు మరియు ప్రాముఖ్యత కలిగిన లైసెన్సింగ్ ఒప్పందాలు భవిష్యత్తులో చాలా కీలకంగా మారతాయి. ఇక మూడోది Idaho granite mountain record vault, America. United స్టేట్స్లో ఉన్న ఈ వాల్ట్ ఒక అతిపెద్ద భద్రతా కేంద్రం. ఇది గ్రానైట్ రాతితో నిండి ఉన్న పర్వతంలో భూమికి లోతుగా నిర్మించబడింది. ఇందులో అరుదైన చారిత్రక పత్రాలు, మానవ నాగరికతకు చెందిన పురాతన దస్తావేజులు మరియు డిజిటల్ డేటా భద్రంగా ఉంచడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. భూకంపాలు లేదా ఇతర విపత్తుల వల్ల ఎలాంటి నష్టం కలగకుండా దీన్ని అత్యంత శక్తివంతమైన భద్రతా ప్రమాణికలతో నిర్మించారు.
ఇక నాలుగవది సీడ్ వాల్ట్, క్రొయేషియా. ఈ వాల్ట్ ప్రత్యేకంగా భవిష్యత్తులో పంటల విత్తనాలను రక్షించేందుకు నిర్మించబడింది. ఇది ప్రపంచంలోని వివిధ ప్రాంతాలకు చెందిన విత్తనాలను భద్రపరచడమే కాకుండా స్థానిక వ్యవసాయ ప్రక్రియలకు సంబంధించిన పరిశోధనల కోసం కూడా చాలా ఉపయోగపడుతుంది. ఐదవది Iran wine seed vault, Iran. ఇరాన్లోని ఈ వాల్ట్ స్థానిక విత్తనాల భద్రత కోసం రూపొందించబడింది. ప్రపంచంలో అత్యంత పురాతనమైన వ్యవసాయ పద్ధతులు ఇరాన్లో ఉనికిలో ఉండగా వాటి భద్రతను కాపాడేందుకు ఈ వాల్ట్ ఎంతో కీలకం. ఇక్కడ ఉంచిన విత్తనాలను భవిష్యత్తులో ఆహార సంక్షోభం కోసం వచ్చినప్పుడు ఉపయోగించవచ్చు. ఇక ఆరవది పియాటర్మాట్స్బర్గ్ సీడ్ బ్యాంక్, దక్షిణాఫ్రికా. ఈ వాల్ట్ దక్షిణాఫ్రికాలో ఉన్న ఒక ముఖ్యమైన విత్తన భద్రతా కేంద్రం. భవిష్యత్తులో ఆహార సంక్షోభం తలెత్తకుండా వివిధ విత్తనాలను భద్రపరిచే ఈ వాల్ట్ చాలా ముఖ్యమైనది. ఇది ప్రధానంగా ఆఫ్రికాలో ప్రత్యేకమైన పంటలకు సంబంధించిన విత్తనాలను భద్రపరిచేందుకు నిర్మించబడింది. ఏడోది doomsday బంకర్, జర్మనీ. ఈ వాల్ట్ సాధారణంగా ఒక భద్రతా బంకర్గా ఉపయోగించబడుతుంది. ఇది ప్రధానంగా యుద్ధాలు, బహుళ విధ్వంసక శస్త్రాల దాడులు మరియు ప్రాకృతిక విపత్తుల నుంచి ప్రజలను రక్షించేందుకు రూపొందించబడింది. ఇందులో ప్రత్యేకమైన గదులు, ఆహార నిల్వలు మరియు రక్షణకు అవసరమైన వస్తువులు కూడా ఉన్నాయి. ఇక ఎనిమిదోది మెడిచి వాల్ట్, ఇటలీ. ఇటలీలో ఉన్న ఈ వాల్ట్ ప్రపంచ ప్రాచీన కళాఖండాల, పురాతన నాణేలు మరియు అరుదైన వస్తుకళా సమూహాలను భద్రపరిచే విధంగా రూపొందించబడింది. చరిత్రకు అత్యంత విలువైన కళా సంపదను భద్రపరిచేందుకు దీనికి పూర్తిగా నిర్మించారు. ఇక తొమ్మిదవది Mount Weather Emergency Operation Center, America. America ప్రభుత్వం అత్యవసర పరిస్థితుల నిర్వహణ కోసం ప్రత్యేకంగా నిర్మించబడిన ఈ కేంద్రం అత్యంత రహస్యంగా ఉంటుంది. ప్రధానంగా రాజకీయ నాయకులు, మిలిటరీ అధికారులు అత్యవసర సమయంలో రక్షించేందుకు ఇది ఉపయోగపడుతుంది. ఇక పదవది National Archive and Record Administration vault, America. America ప్రభుత్వం మరియు చరిత్రకు సంబంధించిన అత్యంత ముఖ్యమైన దస్తావేజులు, ఒప్పందాలు, ప్రభుత్వ రికార్డులను భద్రపరిచి ఉంచే కేంద్రం ఇది. అమెరికా స్వాతంత్ర ప్రకటన, రాజ్యాంగ పత్రాలు మరియు ముఖ్యమైన చారిత్రక రికార్డులు ఈ వాల్ట్లో భద్రంగా ఉంచబడ్డాయి. దీని రక్షణ కోసం అధునాతక సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించబడింది. ప్రాకృతిక విపత్తులు, యుద్ధాలు లేదా ఇతర విపత్తుల కారణంగా ఈ దస్తావేజులకు ఎలాంటి నష్టం కలగకుండా ఉండేందుకు ప్రత్యేక భద్రతలు ఏర్పాటు చేయబడ్డాయి. సో విన్నారు కదండి, ఈ doomsday వాల్ట్స్ భవిష్యత్తులో మానవాళి యొక్క జీవితాలను, సంస్కృతిని మరియు వ్యవసాయాన్ని రక్షించేందుకు కీలకమైన భూమికను పోషిస్తాయి. ప్రకృతి విపత్తులు, యుద్ధాలు లేదా ఇతర ఆపత్ పరిస్థితులు వచ్చినా కూడా మన శాస్త్రీయ పురోగతి, చారిత్రక సంపద మరియు భవిష్యత్తు తరాలకు అవసరమైన వనరులను భద్రంగా ఉంచేందుకు ఇవి చాలా ఉపయోగపడతాయి. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you.